మారిపల్లి బొమ్మ గంగాబలం పేరు పది రూపాయలు కట్నం సమర్పించారు. ఎం రాఘవేంద్ర గారు గంగభవన్ పేరు యాభై ఒక్క రూపాయి కట్నం గలరు.
తీస్తా తీస్తా
గంగ పదకొండు రూపాయలు కట్నం సమర్పించినారు.
ఇలా వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం వచ్చింది శ్రీ గంగమ్మ తల్లి జాతర, రాజన్న సిరిసిల్ల డిస్టిక్. ఈ లాస్ట్ టైం మేము వెళ్ళింది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, అప్పుడు జరిగింది. కానీ అప్పుడైతే మాత్రం ఇప్పుడు అంత రష్ లేదు, కానీ అప్పుడు ఇంకా చాలా రష్ ఉండేది. ఈవెన్ బైక్లు అసలు పార్కింగ్ చేయడానికి కూడా ఛాన్స్ లేకుండే. కానీ లక్కీలీ ఈసారి ఏమైందంటే అక్కడ పక్కనే రైతు మార్కెట్ ఉంది, రైతు బజార్ ఉంది. సో అందులో అందరూ పార్కింగ్కి అలో చేశారు. సో అక్కడ పెట్టేసి మళ్ళా ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసి వెళ్తున్నాము. చాలా టాయ్స్, ఇక మన చిన్నప్పుడు జాతర ఎలా ఉంటుంది సేమ్ అలానే ఉంది. చూడడానికి చాలా అన్ని రకాల ఉంటాయి అన్నట్టు. మనకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, బొమ్మలు అవి ఇవి అన్నీ బాగానే ఉన్నాయి. సో మెల్లమెల్లగా చూసుకుంటూ వెళ్ళామన్నట్టు. సో మనకి కామన్గా చిన్నప్పుడు మనం అన్నీ ఏ రకంగా ఉండేవి అని. ఈవెన్ ఇక్కడ చిన్న చిన్న గేమ్స్ టైప్ లైక్ ఈ రంగులు రాట్నం, చిన్న చిన్న ట్రాంప్లైన్ అవి చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ మాత్రం భక్తులు మాత్రం చాలా అంటే చాలా బా బాగా మంది ఉన్నారు. సో అక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుండే. సో దానికి సంబంధించిన దేవాలయ కమిటీ పెద్ద పెద్ద లీడర్స్ కూడా వచ్చారు. బట్ అక్కడికి నుంచి మేము లో అక్కడ లోపలికి కూడా వెళ్ళడానికి ట్రై చేయలేదు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు అక్కడ. ఇక మనం అక్కడికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ దొరికేది. కానీ ఇవాళ ఫుల్ రష్ ఉంది అక్కడైతే. ఇక సర్లే దూరం నుంచి చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోయాం. చూస్తూ ఉంటే ఇక కొంచెం ఇక మనకి వచ్చినందుకన్నా వీడియో తీసుకోవాలి కదా, సరే అని అలా అలా వీడియో తీసుకోవడానికి వచ్చినాము. యాక్చువల్లీ దీనికన్నా before one day, sorry not one day, అంతకన్నా ముందు వచ్చాము, ఒక వారం రోజుల ముందు అనుకుంటా. కానీ అప్పుడు తీయ అంతగానో మంది అక్కడే లేరు, సో అందుకే తీయలేదు. సో ఇప్పుడు ఊరేగింపు అయిపోయి సో మళ్ళీ దేవస్థానానికి తీసుకెళ్తున్నారు అక్కడికి. సో ఇక్కడ నుంచి మాకు అని వెళ్దాం అనుకున్నాం, యాక్చువల్లీ I mean వెళ్ళిపోదాం అనుకున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయేసరికి మళ్ళీ ఈ ఊరేగింపు కనిపించేసరికి మళ్ళీ ఒకసారి వెళ్ళాము. సరే అని అంత దూరం వెళ్ళేసరికి దగ్గర నుంచి వీడియో తీసుకోవచ్చు కదా అని అలాగే వెళ్ళాం అన్నట్టు. సో మంచిగా అనిపించింది. సో మంచి ఊరేగింపు జరిగింది, మంచిగా అనిపించింది. కానీ ఈసారి మాత్రం అన్ని చోట్ల జాతర టైపే ఉంది ఎక్కడ చూసినా. దీని తర్వాత మళ్ళీ మేము వేరే టెంపుల్ కూడా వెళ్ళాము, రామలింగేశ్వర స్వామి టెంపుల్, రామప్ప దేవాలయం అని సిరిసిల్ల కలెక్టరేట్కి కొంచెం ముందు ఉంటుంది. ఆ సందులో నుంచి బాగా దూరం వెళ్ళాలి. సో ఆ వీడియో కూడా తీశాను, నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. సో ఇంతకుముందు దీనికన్నా ముందు ఈ ఊరేగింపు ముందు లోపలికి వెహికల్స్ని అలౌడ్ చేయలేరు. కానీ తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత వాళ్ళు బార్గేట్స్ కూడా ఓపెన్ చేశారు. మేమైతే అక్కడ దాకైతే వెళ్ళాము. సో బైక్తో సహా వెళ్ళాము. దీనికన్నా బిఫోర్ అయితే అలౌ చేయలేదు. సో ఈ లెఫ్ట్ తీసుకుని అటు ముందు పక్కనే రైతు బజార్ ఉంటుంది. సో అందులోకి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకోమన్నారు. సో తర్వాత ఇప్పుడైతే బార్గెట్లు తీసేశారు. సో మంచిగా అనిపించింది, చూసాము, పర్లేదు అట్లీస్ట్ ఇదన్నా చూసామనుకొని వీడియోకి నాకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఆ ఫీలింగ్ వచ్చింది అంటూ. ఎందుకంటే మనం అక్కడ దాకా వెళ్ళి ఏమంత నాకు అంత ఎగ్జైటింగ్ అనిపించలేదు, ఎందుకంటే తెలియని అన్సాటిస్ఫైడ్ ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. సో అబ్బా అట్లీస్ట్ ఇక్కడైనా దేవునైనా చూశాను అమ్మయ్య అనుకున్న ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. సో అదొక వేరు ఉంటుంది ఫీలింగ్ అనేది. ఎందుకంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోకుండా రిటర్న్ వచ్చేస్తాం కదా, ఆ ఫీలింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అట్లీస్ట్ మనం ఏం చేయకపోయినా కనీసం చూసి దండం పెట్టుకునే ఛాన్స్ కూడా దొరకకపోతే బాగుండదు కదా. సో అది అట్లీస్ట్ మనకి అంటే దేవుడు రప్పించుకుంటాడు అన్నట్టు. మేము వెళ్ళే టైం కూడా చూసి మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ ఈ వీడియో తీసుకుని చూసామన్నట్టు. సో కొన్ని రాసి పెట్టుంటాయి అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతూనే ఉంటాయి అన్నట్టు. వెళ్ళే టైంలో యాక్చువల్ అయిపోయింది వెళ్దాం పదా అని మేము వెళ్తున్నాం, వెళ్ళే టైంకి ఈ ఊరేగింపు కనిపించింది, మళ్ళీ రిటర్న్ వచ్చేసాం. సో కొన్ని కొన్ని రాసి పెట్టుంటే ఆగవు, ఎట్లయినా సరే అవి తీరిన తర్వాతనే సక్సీడ్ అవుతాయి అన్నట్టు. అంటే మన లైఫ్లో ఏది కూడా ఇది అవ్వదు అనుకుంటే అది జరిగే టైంకే జరుగుద్ది అని ఒక అనుకుంటాం కదా, అది కూడా అంతే. అంటే మనకు కొన్ని ఎప్పుడవుద్ది ఎప్పుడవుద్ది ఎప్పుడు అంటే తొందరపడద్దు, నిదానమే ప్రధానం అన్న టైపు. కొంచెం ఓపిక పట్టాలి, ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి. కానీ మనకు ఆగలేం కదా అంత ఈజీగా. సో సిచ్యువేషన్ డిమాండ్స్ అన్నీ అని ఏదైనా కూడా మనకు ఓపిక అనేది ఎప్పటికీ మంచిది, కొంచెం సహనంతో ఉండాలి అనేది దీంట్లో నేను నేర్చుకున్న విషయం అన్నట్టు. సో నేను ఎప్పుడు కూడా సహనంగానే ఉంటా, కానీ ఇక కొంచెం ఆ రోజు తెలియని అప్పుడు తెలియని ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకు మనం ఎట్లా అయిపోయింది కదా ఇక వెళ్ళిపోవచ్చు కదా అన్న టైంలో. సో ఎలాగో లోపలి గుళ్ళోకి వెళ్ళడానికి ఛాన్స్ దొరకదు, అక్కడ వెయిట్ చేసేంత టైం లేదు. సో అట్లా అయిపోయింది. చూసామన్న ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. ఎట్టకేలకైతే ఒక వీడియో తీసుకున్నాం, నాకు అదొక హ్యాపీ అనిపించింది అన్నట్టు ఈ మేరకు. Thank you, thank you for watching.